జై శ్రీరామ్. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని శ్రీరామచంద్రులనైతే వేడుకుందాము. ముందుగా మీకు అందరికీ ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయితే ఇది ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. ఈరోజు శ్రీరామనవమి రోజు మాకు సత్యసాయిబాబా మందిరంలోని సీతారాముల కళ్యాణము వైభవోపేతంగా జరిగింది. ఆ కళ్యాణం వివరాలు, వేడుకలు అన్నీ మీరు తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. అయితే మీకు ముందు వీడియోలోనైతే నేను తెలియచేశాను ఏంటంటే, మాకు ఇక్కడ ఈ మందిరంలో ఆనవాయితీ ఏంటంటే, సీతమ్మ తల్లిని, ఆంజనేయ స్వామిని ఆడపెళ్లి వారి ఇంట్లో పెడతాము ముందు రోజు. అలాగే శ్రీరాముణ్ణి, లక్ష్మణుణ్ణి మగపల్లి వాళ్ళ ఇంట్లో పెడతాము. అందరము గాయత్రి మంత్రం చదువుకుంటూ తీసుకెళ్తామన్నమాట ముందు రోజు. అలాగే మరుసటి రోజు అంటే శ్రీరామనవమి రోజు ముందుగా ఇక్కడ సీతమ్మ ఇంటికైతే వచ్చామన్నమాట. అందరమున్ని వచ్చి అమ్మవారి దగ్గర భజనలు అన్నీ చేసి వాళ్ళు హారతులు, తాంబూలాలు అన్నీ మాకైతే అందచేశారు. ఈ ఆడపెళ్లి వాళ్ళతో కలిసి ఇక అమ్మవారికి సారి కూడా రెడీ చేశారనమాట. ఇవన్నీ పట్టుకొని అమ్మవారిని, ఆంజనేయ స్వామిని పట్టుకొని అయితే శ్రీరాముడి దగ్గరికి వెళ్తామన్నమాట. ఇదిగో ఇక్కడ భజనలు, అలాగే కీర్తనలు అన్నీ అయ్యాక అమ్మవారికి, సీతమ్మ తల్లికి హారతి అనమాట. హారతి ఇచ్చిన తర్వాత సభ్యులందరూ బయలుదేరుతారు. అలాగే ఇక్కడ అమ్మాయి గలవారి ఇంట్లోన అందరికీ బొట్లు పెట్టి తాంబూలాలు అవి కూడా ఇస్తారు. అలాగే అబ్బాయి గలాల ఇంటికి వెళ్ళి ఆ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నుని హనుమతి సమేతంగా తీసుకొచ్చి ఇలాగ మందిరంలోనైతే ఏర్పాటు చేశారు. చేసిన తర్వాత ఆచార్యుల వారు వచ్చారు. కళ్యాణ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇటువైపు ఆడపిల్లి వాళ్ళు, ఇటువైపు మగపిల్లి వాళ్ళు కూర్చున్నారు. అలాగే సేవాదళందరూ అన్నీ అందిస్తున్నారనమాట. భక్తులు కూడా చాలా పెద్ద ఎత్తునైతే వచ్చారు ఈ కళ్యాణంకి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ మందిరంలోనే ఇదే ఆనవాయితీ ప్రకారం అయితే జరుగుతుంది. ముందుగుండా సీతమ్మని, హనుమంతుడిని ఆడపెళ్లి వారింటికి ఇవ్వడము, లక్ష్మణుణ్ణి, రాముణ్ణి మగపెళ్లి వారింటికి ముందు రోజే ఇస్తాము. తీసుకెళ్ళి ఇచ్చి అప్పుడు కూడా హారతులు ఇచ్చి కాళ్ళు కడిగి అన్నీ చేస్తారు. వాళ్ళ ఇళ్ళల్లోన స్వాములు ఆసీనులైన తర్వాత మరుసటి రోజు అయితే ముత్తైదువులందరూ మంగళ వాయిద్యాలతో అలాగే పూర్ణ కుంభాలు అవి పట్టుకొని ముందుగా సీతమ్మ వారి ఇంటికి వెళ్ళి సీతమ్మని, హనుమంతుడిని అక్కడ హారతులు, భజనలు అన్నీ అయ్యాక తీసుకొని రాముడు, లక్ష్మణుడు ఉండే ఆ మగపిల్లి వారింటికి వెళ్ళి నలుగురిని కూర్చోపెట్టి అక్కడ కూడా అంగరంగ వైభవం. నేను ఆ క్లిప్పింగ్స్ తీయలేదనమాట ఆ జనం హడావిడిలోన. అక్కడ కూడా అంగరంగ వైభవంగా భజనలు చేసి రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామికి హారతులు అవి ఇచ్చి అక్కడ కూడా తాంబూలాలు అవి ఇస్తారనమాట. మగపెళ్లి వాళ్ళు కూడా ఆడపెళ్లి వాళ్ళమందరము వెళ్ళామని వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఎంతో వైభవంగా ఊరేగింపుగా మందిరానికి తీసుకొస్తారు. మళ్ళీ మందిరంకి తెచ్చిన తరువాత రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుణ్ణి లైన్గా పట్టుకుంటారు కదా, నిలబెట్టి కొబ్బరికాయలు అవి కొట్టి హారతులు ఇచ్చి లోపలికి తీసుకొచ్చి ముందు చూశారు కదా, ఇక్కడ అన్నీ రెడీ చేశారు అమ్మవారికి అయ్యవారికి ఆసనాలు అవి. అందులో అమ్మవారిని అయ్యవారిని కూర్చోపెట్టి మళ్ళీ ముత్తైదువులందరూ రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయ స్వామికి అలంకరణలు అవి చేసి అలాగే మంటపం, పెళ్లి మంటపం కూడా అలంకరణ చేసి అమ్మవారితో పాటు సారి తెచ్చారు కదా, అన్నీ అక్కడ ఏర్పాట్లు చేసి పురోహితులు, ముగ్గురు పురోహితులు వచ్చారు. ఎంతో అంగరంగ వైభవంగా అన్ని మంత్రాలన్నీ చదివి శాస్త్రోక్తంగా అభిజిత్ లగ్నములోన భద్రాచలంలో ఎలా జరుగుతుందో అదే విధంగా ఇక్కడ మా మందిరంలోన, మా కాలనీ సత్యసాయిబాబా మందిరంలోన చేస్తారు కళ్యాణము. ఆచార్యుల వారు అవి వేయించారు, వేసి అన్ని పద్ధతి ప్రకారం అనమాట చేశారు. ప్రవర చదివారు, ముందుగా గణపతి పూజ చేశారు. తర్వాత మంటపాలు రెండు వేశారు, అది కనిపిస్తుంది కదా మీకు. మంటపాలు అమ్మాయి తరపులకు ఒకటి, అబ్బాయి తరపులకు ఒకటి మంటపాలు ఏర్పాటు చేసి వాటికి సంబంధించిన వేద మంత్రాలు అయితే చదువుతున్నారు. ఆ తర్వాత ప్రవర చదివారు. ఇంకా కన్యా వరుణులు అని అంటారు కదా, అవి కూడా చేశారు. నలుగురు బ్రాహ్మణులను పిలిచి అబ్బాయిని అమ్మాయిని వెతికి ఏవో ఉంటాయి కదా చెప్పినవి, అవన్నీ చేపించారు. తర్వాత ఇగో జంధ్యాలకి పూజ చేయించి పెడుతున్నారనమాట ఆచార్యుల వారు శ్రీరాముడికి. ఆ తర్వాత గౌరీ పూజ కూడా చేయించారు. జీలకర్ర బెల్లం కార్యక్రమం అన్నీ మన భద్రాచలంలోన ఎక్కడైనా సీతారామ కళ్యాణాలు చేస్తే ఎలాంటి క్రతువులు జరుగుతాయో సేమ్ అలాగే ఇక్కడ ఆచార్యుల వారైతే చాలా బాగా చేయించారు. భక్తులందరూ తన్మయత్వంతో కళ్యాణం చివరి వరకు కూడా కూర్చున్నారు. అలాగే మధ్యలోన రామరసం కూడా పంచారు. తర్వాత మజ్జిగలు అవి కూడా ఏర్పాటు చేశారు. అన్ని క్లిప్పింగ్స్ తీసి పెట్టాలి అంటే వీడియో లెంగ్త్ అయిపోతుందని నేనైతే యాడ్ చేయలేదు. ఓన్లీ ముఖ్యమైన క్లిప్పింగ్స్ తీసే మీకైతే చూపించి నేను తెలియచేస్తున్నాను. ఇప్పుడు ఆచార్యుల వారు రక్షాబంధనాలకి అలాగే ఇవి జంజి వేస్తారు కదా, దానికి పూజ చేపించి అవి అమ్మవారికి అయ్యవారికి రక్షాబంధనలు ఏర్పాటు చేశారు. తరువాత ఇక్కడ అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయి తరపు వాళ్ళకు కూడా రక్షాబంధన కార్యక్రమాలు అయితే జరిపించారు. వేద మంత్రాలు అలాగే మంగళ వాయిద్యాలతో చేశారు. ఇది రాముల వారికి వేస్తారు కదా జంధ్యము వెండిది, అదనమాట ఆచార్యుల వారు చూపిస్తున్నారు. అది ఏర్పాటు చేశారు. చేసిన తర్వాత అంగరంగ వైభవంగా కళ్యాణం అయితే జరిపించారు. ప్రతి సంవత్సరం కూడా మా మందిరంలోన ఇదే విధంగా కళ్యాణం అయితే జరుగుతుంది. ముందు వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా ఒకసారి మీరు చూడండి. నేను డిస్క్రిప్షన్లోనైనా లింక్స్ ఇస్తాను, లేదంటే ఐ కార్డ్స్లో ఇస్తాను, ఎండ్ స్క్రీన్లోనైనా ఇస్తాను, ఒకసారి చూడండి మీరు. అమ్మవారికి అయ్యవారికి ఆచార్యుల వారి ద్వారాయే వేద మంత్రాలు చదువుతుండగా కళ్యాణ కార్యక్రమం అయితే జరుగుతుంది. గణపతి పూజ అనంతరమే ఈ కార్యక్రమాలన్నీ అయితే ఆచార్యుల వారు చేయించారు. ఓం గణనాం త్వా గణపతిగిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడైతే కుంకుమ పూజ అయితే చేస్తున్నారు ఆచార్యుల వారు. వేదమంత్రాలు చదువుతుంటే ఇరువైపుల వారు కూడా కుంకుమ పూజ కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. అమ్మవారికి అయ్యవారికి ఎంతో ఘనంగా ఇప్పుడైతే జీలకర్ర బెల్లం కార్యక్రమం అయితే జరుగుతుంది. కన్నుల పండుగగా చూడండి, అందరికీ చూపిస్తున్నారు జీలకర్ర బెల్లం. ఎంత అదృష్టం కదా మనకి ఇలాంటి కార్యక్రమాన్ని చేసిన వాళ్ళకి అదృష్టమే, చేసిన వాళ్ళకి ఉన్నంత అదృష్టమే చూసే వాళ్ళకి కూడా. ఇదిగో జీలకర్ర బెల్లం కార్యక్రమం అయితే ఆచార్యుల వారు వేద మంత్రాలతో ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మధ్య మధ్యలోన రామాయణం గురించి తెలియచేస్తూ, ఇందులో జరిగిన క్రతువుల గురించి కూడా వివరిస్తూ ఎంతో ఆసక్తికరంగా ఆచార్యుల వారైతే కళ్యాణం చేయించారు. ఇప్పుడైతే జీలకర్ర బెల్లం ఇరు పక్షాల వారి చేత జీలకర్ర బెల్లం అయితే పెట్టిస్తున్నారు సీతారాములకి. చూడండి ఎంత అందంగా చేయిస్తున్నారో కళ్యాణం అంతని. సీతమ్మ పెళ్ళంటే, సీతమ్మ పెళ్ళంటే కోటి కోటి మురిపాలు, చూసి వత్తము రండి ఆ సంబరాలు. సీతమ్మ పెళ్ళంటే, సీతమ్మ పెళ్ళంటే, పపద పపద పామగ గగమ గగమ గారిస సానిదా పమా గమ పద పమ గారిస ఇప్పుడైతే కర్పూరం దండలు అంటారు కదా, అవి ఇరువైపుల వారి చేత అవి సీతారాములకి ధరింప చేస్తున్నారు. అంగరంగ వైభవంగా కళ్యాణ మంత్రాలు, వేద మంత్రాలు అయితే చదువుతున్నారు. మధ్య మధ్యలో వాటికి అర్థాన్ని కూడా తెలియచేస్తున్నారు పురోహితుల వారు. ముగ్గురు పురోహితులైతే ఈ కార్యక్రమాన్ని అయితే జరిపిస్తున్నారు. ఇంకా ఈవినింగ్ పట్టాభిషేకం కార్యక్రమం కూడా ఉంది. వీలుంటే నేను ఆ వీడియో కూడా మీకు పెడతాను, తప్పకుండా మీరైతే చూడండి. సీతమ్మ పెళ్ళంటే, సీతమ్మ పెళ్ళంటే కోటి కోటి మురిపాలు, ఏమయ్యా ఏమయ్యా ఓ రామయ్యా, ఎలా సేవించాలయ్యా, నిన్నేమని కీర్తించాలయ్యా. ఇలాగా మధ్య మధ్యలో కీర్తనలు కూడా అన్నీ పాడుతూ కార్యక్రమాలు అయితే చేయించారు. ఇప్పుడు ఆ కర్పూరం దండలైతే వారి చేత వీరి చేత కూడా వేయిస్తున్నారు ఆచార్యుల వారు. ఎంతో అద్భుతంగా కళ్యాణం అయితే, ఎంత అదృష్టం కదా మనము ఇలాంటి కళ్యాణం చూసినా చేసినా, చూసిన వాళ్ళకి అదృష్టమే, చేసే వాళ్ళకి కూడా అదృష్టమే. ఇప్పుడైతే మళ్ళీ అన్ని ఆచమనాలు అన్నీ చేపించి ఆ మంగళసూత్రాలకి గౌరీ పూజ అది చేయిస్తున్నారు ఆచార్యుల వారు. ఇప్పుడైతే మంగళసూత్రాలు చూపిస్తున్నారు చూడండి. జీలకర్ర బెల్లం కార్యక్రమం అయింది కదా, ఇప్పుడైతే మంగళసూత్ర ధారణ కార్యక్రమము ఆచార్యుల వారైతే చేయిస్తున్నారు. చాలా బాగా వేద మంత్రాలు అవి చదువుతున్నారు. బయట సౌండ్స్ వస్తే ఉండకూడదని నేనైతే సౌండ్ తీసి నేను తెలిసిన విషయాలైతే మీకు తెలియచేస్తున్నాను. అమ్మవారి మంగళసూత్రాలు అందరూ నమస్కారం చేసుకోండి అని చూపిస్తున్నారు. అలాగే ఇరువైపుల వారు కూడా మంగళసూత్రాలు, మట్టెలు అన్నీ అయితే తయారు చేశారు. అలాగే సీతమ్మ వారికి అయితే సారి కూడా, ఆ అమ్మవారి తరపులు సారి కూడా తీసుకొచ్చారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. తప్పకుండా అన్ని కార్యక్రమాలు మీరు చూసిన వారు అవుతారు ఈ వీడియో చివరి వరకు చూస్తే. నాకు వీలైనంత వరకు అయితే కళ్యాణాన్ని అయితే నేను షూట్ చేశాను, మీకు బాగానే చూపించాను అనుకుంటున్నాను. తప్పకుండా మీరు చివరి వరకు అయితే చూడండి. ఇంకా మొత్తం వీడియో అంతా తీస్తే లెంగ్తీ అయిపోతుందని నేను అక్కడక్కడ క్లిప్పింగ్స్ తీసి మీకైతే చూపిస్తున్నాను. చాలా వైభవోపేతంగా జరిగింది. నాకైతే ఈరోజు చాలా సంతోషం వేసింది. మందిరంకి రోజు భజనలు అవుతాయి మందిరంలోన, డివోటీస్ అందరూ వస్తారు. అలాగే ప్రతి కార్యక్రమాలు కూడా సేవాదాలు ఎంతో చక్కగా చేస్తారు. అన్ని కార్యక్రమాలు కూడా అన్నీ మన ఇంటిలోనే మనం చేసుకోలేము. ఒక మందిరంకి చెయ్యాలంటే స్వామి అనుగ్రహం ఉండాలి కదా. వాళ్ళందరినీ స్వామి ఎన్నుకున్నారు. ఎంతో కష్టపడితే కానీ ఇలాంటి కార్యక్రమం ఇంత వైభవంగా దిగ్విజయంగా అయితే జరగదు కదా. పూలదండలు, మందిరము క్లీనింగు, స్వాముల వారి అలంకరణ, స్వాములకి బట్టలు అన్నీ ఎంత ఓపికగా ఒక వారం రోజుల నుండి సేవాదాళ్ళందరూ చాలా చక్కగా అమర్చారు అన్నిన్ని. అంతే వైభవంగా కళ్యాణం కూడా జరిగింది. ఇరు వర్గాల వారి చేత ఆచార్యుల వారు బాగా చేయించారు. అలాగే మధ్య మధ్యలోన రామరసం కూడా పంచారు. తర్వాత మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు కూడా చేశారు. చూడండి, భక్తులందరినీ ఎంత భక్తి శ్రద్ధలతో కూర్చున్నారు. మంగళసూత్రధారణ అయిందని అక్షతలు వేద్దామని అయితే కొంతమంది లెగుస్తున్నారు. అయినా ఇంకా తలంబ్రాల కార్యక్రమం ఉంది కదా అని ఎవరిని లేవద్దు, కూర్చోండి అని చెప్పారు ఆచార్యుల వారు. చాలా ఎంతో వైభవంగా అయితే జరిపించారు ఆచార్యుల వారు. సేవాదాలు కూడా ఎంతో చక్కగా అసలు నిజంగా కార్యక్రమాలకు అన్నిటికీ సహకారాన్ని అందించి ఈ కళ్యాణము ఇంత దిగ్విజయంగా అవ్వడానికి మెయిన్ సేవాదళ చేసిన సేవల వల్లే ఇంత చక్కగా జరిగింది కార్యక్రమము. ఇప్పుడైతే తలంబ్రాల కార్యక్రమం అయితే జరుగుతుంది. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమే పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పెట్టెని పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు గట్టి పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడినెట్టిన నిదానమైన పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. ఇలాగా తలంబ్రాల కార్యక్రమం కూడా అయ్యింది. తర్వాత కళ్యాణం అంతా అయిన తర్వాత భోజన కార్యక్రమాలు కూడా జరిగాయి. ఆ వీడియోలు అవి అయితే నేను వీడియో లెంగ్తీ అయిపోతుందని అయితే నేను యాడ్ చేయలేదు. చాలా వైభవోపేతంగా భోజన కార్యక్రమం కూడా జరిగింది. ఇదంతా ఎక్కువగా సేవాదళ సహకారం వలన చాలా బాగా జరిగిందనమాట. సీతారాముల కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా ఆచార్యుల వారు కూడా జరిపించారు. తలంబ్రాల కార్యక్రమంతో ఈ కార్యక్రమము పూర్తవుతుంది. తరువాత మధ్యాహ్నం పట్టాభిషేకం వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మీరు తప్పకుండా పట్టాభిషేకం ఆ వీడియో కూడా ఒకసారి అయితే చూడండి, ఈరోజు శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం చూడడం నిజంగా ఎంతో అదృష్టము. అలాగే శ్రీరాముడు పుట్టినరోజంట, అలాగే శ్రీరాముడు కళ్యాణం జరిగే రోజు కూడాని, అలాగే ఆ కళ్యాణాన్ని మనము ఈరోజు చూసిన రోజు కూడా ఇదే రోజు. అలాగే పట్టాభిషేకం కూడా మధ్యాహ్నం మా మందిరంలో జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు ఎంత వైభవంగా జరిపించిన ఆచార్యుల వారికి మనము ఎంతగానో ధన్యవాదాలు తెలియచేయచ్చు. అలాగే రాముడు సీతాదేవులకి మనం భక్తిపూర్వకంగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవచ్చు. ఇప్పుడైతే ముత్యాల తలంబ్రాలు అయితే వేశారు. ముత్యాల తలంబ్రాలు, మామూలు తలంబ్రాలు కూడా రెండు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ముందు బియ్యం తలంబ్రాలు వేశారు. తర్వాత ఇప్పుడైతే ముత్యాల తలంబ్రాలు అయితే అమ్మవారికి అయ్యవారికి వేస్తున్నారు. చూడండి, ముత్యాలు వేస్తున్నారు. అవి ఎంత చక్కగా ఎలాగ జాలువారుతున్నాయో చూడండి. ఎంత ఎంత అంగరంగ వైభవంగా చక్కగా ఈరోజైతే కళ్యాణం అయితే జరిగింది. అంత అయిన తర్వాత ఇప్పుడైతే హారతి. రామచంద్రాయ జనకరాజ జామనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ జామనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారు కుంకుమోపేత చందనాల చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. ఇలా జరిగింది కళ్యాణం. Thank you.